For the first time captain గా మారిన Axar Patel ఢిల్లీ క్యాపిటల్స్ కి హ్యాట్రిక్ విజయాలు అందించాడు బాస్. ఈ రోజు చెన్నై లాంటి టీంని కూడా ఇరవై ఐదు పరుగుల తేడాతో ఓడించి పాయింట్స్ టేబుల్లో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాడు. ఈ విజయాలపై Axar Patel మాట్లాడుతూ, ఇంత సునాయాసంగా ఇంత ఈజీగా హ్యాట్రిక్ విజయాలు సాధిస్తామని మేము అస్సలు ఊహించలేదు. టీంలో ప్రతి ఒక్క ప్లేయర్ ఈ విజయాల్లో కీలక పాత్ర పోషించారు. యాజ్ ఏ కెప్టెన్ గా మూడు మ్యాచ్లకి మూడు మ్యాచ్లు గెలవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. టీం సమావేశాల్లో జరిగే చర్చలు ఈ విజయాల్లో తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఇక ఈ మ్యాచ్ లో నన్ను నేను కాపాడుకోవడానికే ఎక్కువ బౌలింగ్ వేయలేదు. అలా అని కాదు, యాక్చువల్ గా నా చేతి వేలికి గాయమైంది. నాకు బౌలింగ్ చేయాలనిపించింది, బట్ ఐపీఎల్ చాలా సుదీర్ఘమైన టోర్నీ, అందుకే రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇక ప్రతి మ్యాచ్ లో కొన్ని అద్భుతమైన క్యాచ్లతో పాటు చేజారిన క్యాచ్లు కూడా ఉంటాయి. చెప్పాలంటే మేము ఇంకా సరైన మ్యాచే ఆడలేదు. ప్రస్తుతానికైతే మేము చాలా మంచి ఆరంభాన్ని అందుకున్నాం. కానీ ఈ సీజన్లో ఆడాల్సిన మ్యాచ్లు ఇంకా చాలానే ఉన్నాయి. కాబట్టి మొమెంటం ఎప్పుడైనా మారచ్చు అని అన్నాడు Axar Patel. మరి బాస్, Axar Patel కెప్టెన్సీలో ఢిల్లీ క్యాపిటల్స్ హ్యాట్రిక్ విజయాలు సాధిస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? ఎస్ are no comment చేయండి బాస్. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.